ఎగ్ ఫ్రీజింగ్ అండి, మహిళల అండాశయం, అదే అండాలని భద్రపరచుకోవడం. ఇది చాలా చాలా మంచిది, సెక్యూర్డ్. మహిళలకు ముఖ్యంగా చాలా చాలా అవసరం. ఆర్థికంగా కానీ, ఎమోషనల్గా కానీ, అంటే భావోద్వేగపరంగా కానీ మహిళలు స్వతంత్రంగా ఉండటానికి, నిలబెట్టుకోవడానికి ఒక మంచి అవకాశం అని చెప్పి ఉపాసన కొణిదెల, మీకు తెలుసు, చిరంజీవి గారి కోడలు, రామ్ చరణ్ భార్య, ఇంకా అపోలో వైస్ ప్రెసిడెంట్ అండి. అపోలో చాలా పెద్ద గ్రూపు, బాగా సొమ్మున్న మహారాజులు కాబట్టి ఆవిడ అన్న కామెంట్ల మీద విపరీతమైన చర్చ వచ్చిందండి. ఆవిడ ఒక ఐఐటిలో, సమ్ ఢిల్లీ ఐఐటి అనుకుంటా, ఏదో ఈవెంట్కి వెళితే అక్కడ ఈ కామెంట్స్ చేశారన్నట్టు. ఈ కామెంట్స్ చేసిన తర్వాత ఇక సోషల్ మీడియాలో మామూలే కదా, రచ్చ రచ్చ అవుతుంది. అసలు ఇదేంటి, ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, ఎంతమందికి ఉపయోగపడుతోంది, అసలు నిజంగా ఉపయోగపడుతుందా, ఇది మామూలు వాళ్ళు భరించగలరా, భారతదేశంలో అసలు ఇది సాధ్యమా, అంటే ఇక్కడ అయ్యే ఖర్చు ఎంత, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో నేను కాస్త మీకు సమాచారం ఇచ్చే ఏర్పాటు చేస్తానండి. ఎందుకంటే ఒక famous surgeon cum doctor London నుంచి మింట్ పత్రికకి ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, చెప్తానండి. ఆవిడ కూడా చాలా విషయాలు తెలియజేశారు. ఆ ఆర్టికల్ చూశాను నేను కూడా, దాని గురించి అంటున్నాను. ఉపాసన కొణిదెల అంటే అపోలో వైస్ చైర్మన్, ఆవిడ ఎంటర్ప్రెన్యూరు, ఓకే, ఆవిడ చేయించుకోగలదు. అంటే వాస్తవానికి వచ్చేద్దామండి. ఆర్థికంగా మాత్రం మనలాంటి వాళ్ళకి వెసులుబాటు కాదండి. లక్షల్లో, మామూలుగా ఐవీఎఫ్ సిట్టింగ్కే లక్షల్లో ఖర్చు అవుతుంది. ఇంకా ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది కలెక్ట్ చేయటం దగ్గర నుంచి జాగ్రత్తగా స్టోర్ చేయడం, మరి స్టోర్ చేశాక సంవత్సరానికి ఇంతని పే చేయటం అనేది చాలా చాలా కాస్ట్లీ అఫైర్ అయిపోతుందండి. అంటే కుటుంబ నియంత్రణ చేసుకోవాలనే మహిళలకు బాగుంటుంది. అంటే ఉపాసన కొణిదెల ఆల్మోస్ట్ ఆల్ 40 ప్లస్కి వచ్చేసినట్టున్నారు, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఆవిడ ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఆల్రెడీ ఒక పాప బాబు, పాప అనుకుంటా ఉంది, మళ్ళీ నేను కావాలంటే ఒక ఇద్దరు కవల పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్నాను, మీరు కూడా ఇలాగా చేసుకోవచ్చు. అంటే మహిళలకు స్వాతంత్రం ఇది, ఎప్పుడు కావాలంటే అప్పుడు. అంటే ఒక బీమాతో కూడిన ధీమా, ఒక ఇన్సూరెన్స్ లాగా ఉంటుంది అని చెప్తుందండి. ఐఐటి హైదరాబాద్లో ఆవిడ మాట్లాడిన మాటలే ఇవన్నీ కూడా. సో మరి పెళ్లి చేసుకోవాలనేది ఆడపిల్ల చేతుల్లో ఉండదు, పిల్లల్ని కనాలనేది ఆడపిల్ల చేతుల్లో ఉండదు. కానీ ఈ రకంగా చేసుకోవడం వల్ల ఎప్పుడు తల్లి అవ్వాలి అనేది మన చేతుల్లో ఉంటుంది. ఆర్థికంగా కాస్త నిలదొక్కున్న తర్వాత మనం పిల్లల్ని ప్లాన్ చేసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు అని ఆవిడ చెప్తుంది. కానీ ఇక్కడ ఫేమస్ డాక్టర్స్ వగేరా ఏమంటున్నారు అనేది చూద్దామండి. ఇది ఏదో పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అన్నట్టు ఉపాసన కొణిదెలకు ఉపయోగపడింది కాబట్టి మన ఆడపిల్లలందరికీ ఉపయోగపడుతోంది అనుకోవడం భ్రమే, అది కరెక్ట్ కాదు అని చెప్పేస్తున్నారండి. ఈ మింట్ పత్రికలో డాక్టర్ సునీత సాయమ్మ ఆవిడ పేరు, క్లినికల్ అండి, ఆవిడ చాలా ఫేమస్ క్లినిషియన్ ఆవిడ. ఆవిడ చెప్తుంది, ఒక మహిళ ఎగ్ ఫ్రీజింగ్ చేసుకున్న తర్వాత ఇది గ్యారంటీ ఉండదండి, అంటే 100% గ్యారంటీ ఇవ్వలేము, 50-50 ఉండొచ్చు, అది అండాలు తర్వాత సక్సెస్ అవ్వచ్చు, పిల్లలు పుట్టొచ్చు దానివల్ల.
పుట్టకపోవచ్చు అని అంటున్నారండి. ఆ తర్వాత ఇక మిగిలిన డాక్టర్లు కూడా ఎస్ ఇదే కరెక్ట్ అంటున్నారండి. ఆయన ఇంకా మిగిలిన డాక్టర్లు ఏమంటారంటే, ఇలాంటి దానికి వెళ్ళండి అని సలహా ఇస్తాం, ఎప్పుడంటే మీ బ్యాంకు ఖాతాలో కోట్లు కోట్లు ఉన్నప్పుడు దీనికి వెళ్ళండి అని చెప్తామని చెప్పి మిగిలిన వాళ్ళు చెప్తున్నారండి. అంటే ఐవీఎఫ్కే ఒక సైకిల్కి లక్షల్లో ఖర్చు అవుతున్నప్పుడు ఎగ్ ఫ్రీజింగ్కి ముందే లక్షల్లో ఖర్చు పెట్టాలి, కలెక్షన్ ఖర్చు పెట్టాలి, స్టోరేజ్కి ఖర్చు పెట్టాలి, మళ్ళీ సంవత్సరానికి ఎంతని అద్దె పే చేయాలి కదండి. అది మామూలు వాళ్ళు అంటే నెలకి ₹1,00,000 సంపాదించే వాళ్ళు కూడా భరించలేరు అని చెప్తున్నారండి. అలాగే మళ్ళీ రెగ్యులర్గా ఇక్కడ ఇంజక్షన్లు తీసుకోవడం దగ్గర నుంచి ఇవన్నీ ఉంటాయి. ఇవి కొద్దిగా ఇబ్బందికరమే, మానసికంగా కూడా ఇబ్బంది, టెన్షన్తో కూడుకున్న పని. అంటే ఈరోజు వాయిదా వేసుకున్నాం, పిల్లల్ని కనొద్దని ఎగ్స్ తీసి దాచుకున్నాం, రేపటి రోజు గ్యారంటీ ఉంటుందో ఉండదో, అది ఎంత టెన్షన్తో కూడుకున్న పని అంటారండి. అంటే ఉపాసన కొణిదెలకు ఆల్రెడీ పాప ఉంది, నెక్స్ట్ మళ్ళీ ప్లాన్ చేసుకుంది కాబట్టి ఇది. అసలు ఈ ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి అనేది చూద్దామండి. ఈ డాక్టర్ నయన అని చెప్పాం కదండి, ఆవిడ ఫేమస్ ఐవీఎఫ్ ఆస్టర్ వైట్ ఫీల్డ్ హాస్పిటల్ పనిచేస్తుంది ఆవిడ, క్లినిషియన్ ఆవిడ. ఇక్కడ ప్రాథమికంగా ముందు టెస్టులు చేస్తారంటండి. వీళ్ళకి థైరాయిడ్ కానీ షుగర్ కానీ వగైరా స్థాయిలు చెక్ చేస్తారు. అలాగే ప్రొలాక్టిన్ స్థాయి కూడా చెక్ చేస్తారండి. అంటే ఇదంతా ఆవిడ చెప్పిన మాటలే చెప్తున్నాను. ఆ తర్వాత ఏఎంహెచ్ అని చెప్పి ఒక పరీక్ష ఉంటుంది. ఇక్కడ అండాశయ నిల్వ అంటే ఒవేరియన్ రిజర్వ్ ఎగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అది కూడా తనిఖీ చేస్తారు. అలాగే ఫాలికల్ కౌంటు అంచనా వేయడానికి రెండో రోజు మూడో రోజు అల్ట్రా స్క్రీనింగ్ టెస్టులు చేస్తారు. అంటే చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ చెయ్యాలటండి. అంటే ఆ సొమ్మున్న వాళ్ళకి ఓకే, కానీ మరి మనలాంటి వాళ్ళకి పనికొస్తుందా? అలాగే అండాలను ప్రేరేపించడానికి అంటే మరి ఎగ్స్ కలెక్ట్ చేయాలి కదండి కడుపులో. అంటే ప్రతి నెల చాలా ఎగ్స్ వేస్ట్ అవుతూ ఉంటాయి, అందరికీ తెలిసిందే, అది అందరికీ తెలిసిందే. కానీ మరి క్వాలిటీ ఎగ్స్ తీసుకోవాలన్నప్పుడు వాటిని ప్రేరేపించడానికి ఒక 10 రోజుల పాటు హార్మోన్ ఇంజెక్షన్స్ రెగ్యులర్గా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగని అంటే సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి, ప్రాణాలకు ప్రమాదం కాదు, కానీ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి. అలాగే అనస్థీషియా కింద అండాలని రిట్రైవ్ చేస్తారటండి. ఆ ఎగ్స్ని రిట్రైవ్ చేయడం, ఫ్రీజ్ చేయడం, ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా స్టోర్ చేయడం. అలా స్టోరింగ్ కూడా మళ్ళీ మంచి చోట్ల స్టోర్ చేయాలి. మంచి చోట అనగానే మీకు అర్థమైంది కదండి, వాళ్ళు కూడా గట్టిగానే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మరి హార్మోన్ ఇంజెక్షన్ చేసుకుంటే ఏమన్నా ఇబ్బంది ఉందా, ఫ్యూచర్లో ఆ ఎగ్స్ కౌంట్ ఏమన్నా తగ్గిపోతుందా, ఎగ్ రిలీజ్ మీద ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా అంటే అలాంటివి ఏమీ ఉండవని చెప్పి ఆ డాక్టర్ గారే అంటున్నారు. మీరు కూడా మింట్లోకి వెళ్ళి డాక్టర్ నయనా ఇంటర్వ్యూ అని చెప్పి ఎగ్ ఫ్రీజింగ్ అని గూగుల్లో కొట్టండి, మింట్లో వస్తుంది చూడండి. ఆ ఇంటర్వ్యూ చూసే నేను ఇది కూడా మీతో మాట్లాడుతున్నాను అన్నట్టు. సో మామూలుగా వేస్ట్ అవుతూ ఉంటాయి, వేస్ట్ అవుతున్న అండాలనే తీసుకుంటాం. కానీ ఐవీఎఫ్ అనేది చాలా కాస్ట్లీ అఫైరు. అందులో ఐవీఎఫ్లో జరుగుతున్న మోసాలు వగైరా ఈ మధ్య చూస్తున్నారు కదండి. ఇక భవిష్యత్తులో అలాంటి వాళ్ళకి ఆవిడ అపోలో వైస్ చైర్మన్ కాబట్టి అలాంటి వాళ్ళకి ఓకే బాగానే చేస్తారు. కానీ మామూలు మధ్యతరగతి వాళ్ళు, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకవేళ ప్లాన్ చేసుకున్నా కానీ సక్సెస్ అయ్యే అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎక్కువ బర్డెన్ అవుతుంది అని చెప్తున్నారండి. సో మరి ఈ విషయం మీకు తెలుసా, అసలు ఎంత ఉంటుంది అనేది? ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది? లేదు పిల్లల్ని వాయిదా వేసుకునే క్రమంలో చాలా పద్ధతులు ఉన్నాయి. మీకు తెలుసు కదండి, గర్భ నిరోధక సాధనాలు అనేవి చాలా ఉన్నాయి. వాటికంటే కూడా ఇది బెస్ట్ అని మీరు ఏమైనా అనుకుంటున్నారా? అంటే చాలామంది చెప్పేది ఏంటంటే ట్రెండ్ జనరల్గా ఆడపిల్లలు 30 లోపు పిల్లల కంటేనే మంచిది, 30 తర్వాత కంటే ఇగో ఈ సమస్యలు ఉన్నాయంటారు కదండి. ఏవి పిల్లలకి సైకలాజికల్గా వచ్చే సమస్యలు వగైరా చాలా ఉంటాయండి. అంటే 20-30 మధ్య పుట్టే పిల్లలతో పోల్చుకుంటే 30 తర్వాత పుట్టే పిల్లల్లో మానసిక సామర్థ్యం కానీ శారీరక సామర్థ్యం కానీ తగ్గుతుందంటారు. ఇక్కడ మరి ఆ సమస్య ఉంటుందా లేదా అనేది చెప్పలేదు. అంటే మళ్ళీ ఆ అండాలను ప్రవేశపెట్టి ఐవీఎఫ్లో మళ్ళీ తీసుకుంటారు కాబట్టి, అంటే అండం ఎప్పుడైతే ఆ ఎగ్స్ ఎప్పుడైతే కలెక్ట్ చేసామో దాన్ని బేస్ చేసుకొని సపోజు 25 సంవత్సరాల వయసులో కలెక్ట్ చేసుకొని 40 సంవత్సరాల వయసులో దాన్ని ఫలదీకరణ చెందించి అప్పుడు పిల్లలు పుడితే, అంటే ఈ 25 సంవత్సరాల వయసుకున్నటువంటి స్ట్రెంగ్త్ వస్తుందా లేకపోతే 40 వస్తుందా అనేది అంటే ఆ డిస్కషను రాలేదు. ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే సైన్స్ డెవలప్ అవుతోంది, మనం కంఫర్టబుల్గా సైన్స్లో ఉన్న ప్రతి అంశాన్ని మన జీవితం కోసం పనికొచ్చే ప్రతి విషయాన్ని వాడుకోవచ్చు. కానీ అట్ the same time ఒక్కోసారి రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. సొమ్మున్నోళ్ళకి ఒకలాగా, సొమ్ములోనోళ్ళకి ఒకలాగా జరిగే అవకాశం ఉంటుంది కదండి. సో మరి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియో చూసిన ప్రతి వాళ్ళ నుంచి ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లేదు ఇంకా వేరే సమాచారం మీరు కావాలంటే చెప్పండి, దాన్ని కూడా ఒక కామెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీ అభిప్రాయం చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.